హలో ఫ్రెండ్స్, నమస్తే. రోజా సహా వైసిపిలో ఓడిపోయే మంత్రులు వీరేనా? తాజాగా ఆంధ్రప్రదేశ్తో పాటు దేశవ్యాప్తంగా 543 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. నిన్నటితో మొత్తం ఎన్నికల ప్రక్రియ పూర్తయి ఎగ్జిట్ పోల్ సర్వేలు వెలువడ్డాయి. అందులో మెజారిటీ సర్వేలు ఏపీలో తెలుగుదేశం కూటమిది అధికారం అంటున్నాయి. కొన్ని సర్వేలు మాత్రం వైసీపీకే ప్రజలు తిరిగి పట్టం కట్టబోతున్నట్లు చెబుతున్నాయి. అయినా అందులో మెజారిటీ మంత్రులు ఈసారి ఎన్నికలు ఓడిపోవడం ఖాయమంటున్నాయి. ఈసారి వైఎస్ఆర్సీపీకి చెందిన పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా ఈసారి నగర్ నుంచి ఓడిపోవడం ఖాయమంటున్నారు. వైసీపీ గెలుస్తుందన్న ఆరా వంటి సంస్థలు కూడా రోజా హ్యాట్రిక్ కొట్టడం డౌటే అంటున్నాయి. 5 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన రోజా 2 సార్లు ఓటమి పాలు, మూడోసారి 2014 అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా అసెంబ్లీ అడుగుపెట్టారు. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో కూడా తిరిగి నగర్ నుంచి రెండోసారి శాసనసభకు ఎన్నికయ్యారు. కానీ ఈసారి ఎన్నికల్లో తన సమీప తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ చేతిలో ఓటమిపాలు కావడం ఖాయమంటున్నాయి సర్వే సంస్థలు. ఇక వైసీపీకి చెందిన మరో మంత్రి అంబటి రాంబాబు ఈసారి సత్తెనపల్లిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ చేతిలో ఓటమిపాలు కావడం ఖాయమంటున్నాయి. గత ఎన్నికల్లో ఈయన కోడెల శివప్రసాద్ను ఓడించి ఎమ్మెల్యే గెలుపొందారు. ఈసారి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి కలవడంతో ఆ నియోజకవర్గంలో సమీకరణాలు మారాయి. దీంతో ఈసారి అంబటి ఎమ్మెల్యే గెలవకపోవచ్చని సర్వేలు చెబుతున్నాయి. అటు వైఎస్ఆర్సీపీకి చెందిన మాజీ మంత్రి కొడాలి నాని కూడా ఈసారి గుడివాడ నుంచి ఎమ్మెల్యేగా పరాభవం తప్పదని సర్వేలు చెబుతున్నాయి. 2004 నుంచి వరుసగా కొడాలి వెంకటేశ్వరరావు ఎమ్మెల్యే గెలుస్తూ వస్తున్నారు. 2004, 2009లో తెలుగుదేశం తరపున ఎమ్మెల్యే గెలిచిన కొడాలి నాని ఆ తర్వాత 2014, 2000 ఎన్నికలు మాత్రం వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యే గెలిచారు. వరుసగా 4 సార్లు ఎమ్మెల్యే గెలిచిన కొడాలి నానికి ఈసారి కూటమి నుంచి వెనిగండ్ల రాము చేతుల్లో ఓడిపోవడం ఖాయమంటున్న ఎగ్జిట్ పోల్ సర్వేలు. వీరితో పాటు ఎమ్మెల్యేగా పోటీ చేసిన చాలామంది మంత్రులు ఈసారి ఎన్నికల్లో పరాభవం తప్పదని సర్వేలు ఘోషిస్తున్నాయి. మరి మెజారిటీ సర్వేలు చెబుతున్నట్లు వీళ్ళకి ఎన్నికలు గెలుపు అంత ఈజీ కాదనే భావన వ్యక్తమవుతుంది. మొత్తంగా ఈ సర్వేలు చెబుతున్న నిజమవుతాయా లేదా అనేది తెలియాలంటే జూన్ 4న జరిగే కౌంటింగ్ వరకు వెయిట్ చేయాల్సిందే.